వెల్కమ్ టు థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇరవై ఐదులో మనం ఏం మంచి జరిగిందో ఏం చేయడం జరిగిందో భవిష్యత్తు అయిన అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం ఇంతకుముందు వీడియో లైవ్ పెట్టే ప్రయత్నం చేసిన ఏదో చిన్న ఎర్ర ఉండి పోయింది సో మళ్ళీ ఎందుకు మళ్ళీ వీడియో పెడుతున్నాను బేసిక్గా చూస్తే దిస్ ఈజ్ మై యూట్యూబ్ ఛానల్ కేతిరెడ్డి కనెక్ట్స్ అనే యూట్యూబ్ ఛానల్ మామూలుగా నేను ఫేస్బుక్లోనూ దీనిలోనూ ఉంటా ఉంటాను నేను సో దాంట్లో లైవ్ పెడుతూ ఉంటాను అండి కానీ ఆ కేతిరెడ్డి ఎమ్మెల్యే అని ఉండడంతో కొంతమంది కింద కామెన్సింగ్ ఎమ్మెల్యే కాదు కదా ఇది అరే నాకే మోజ్ అప్పుడెప్పుడో ఎప్పుడో పెట్టా నాకు ఎమ్మెల్యే కంటే పైకి పోవాలనే ఉంటుంది నాకు ఎమ్మెల్యే పెట్టాలని ఏమైనా మోజ్ ఏమి ఉండదా మేజోన్ ఉంటుందో చెప్పు అంతకంటే పైన ఉండాలనే కోరుకుంటాం కదా మంచి పోస్ట్ ఉండాలనే సో అది ఫేస్బుక్ వాళ్ళకి మెయిల్స్ పెట్టినాము వాళ్ళ నుంచి కూడా రాలేదు కాబట్టి ఇంకా ఈ యూట్యూబ్ని లోనే అన్నీ ఇద్దాము అని దీనిలోనే నేను మోస్ట్ ఆఫ్ ది టైం అవైలబిలిటీగా ఉంటాను సో కపుల్ ఆఫ్ థింగ్స్ జరిగినది నేను మొదటి నుంచి చెప్తున్నీ కదా కొన్ని రోజులు టైం ఇచ్చేసి తర్వాత యాక్టివ్ అవుతాను ఇది ఇది అని చెప్పేసి అంటే పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నా కానీ మాట్లాడేది కానీ చెప్పేది కానీ ఇంతకుముందు బాగా ఫేస్బుక్లో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటే పది రోజులు పది రోజులకు ఈ మధ్యన తగ్గించాను ఎందుకంటే మొదట్లో మాట్లాడినప్పుడల్లా పార్టీలో కావచ్చు ఎందుకు గెలుపోవటంలు జరిగినాయి వీటన్నిటి గురించి కూడా మాట్లాడుతున్న సందర్భం కానీ ఇప్పుడు ప్రతిపక్షాలుగా మేము చేసినది పాలక వర్గము ఎన్డీఏ కూటమి ఏ విధంగా చేసింది దేశం యొక్క సినయారియోస్ నాకు తోచినది నాకు చెప్పుకుంటూ పోవడం నాకు మొదటి నుంచి అలవాటు అది కొంతమందికి మంచి కావచ్చు కొంతమందికి చెడు కావచ్చు బట్ నేను అనుకునేది మాట్లాడాలని మొదటి నుంచి నాకు అలవాటు సో దానిలో భాగంగా సో ఇరవై ఐదులో చూస్తా అంటే పెద్దగా అద్భుతాలేం జరిగినట్టే లేదు అద్భుతాలయం చేయరు రోజు మనం చూస్తున్నట్టుగా లక్షల కోట్లు పెట్టుబడులు అని చెప్పి బ్యానర్ ఐటమ్లు చూస్తున్నాం అది ఎక్కడున్నాయో తెలియదు తీసుకునే అప్పులు మాత్రం అప్పుకు కొత్తగా పేర్లు పెట్టి రుణ సమీకరణాన్ని పేర్ల మీద అప్పులు తీసుకుంటా ఉన్నాము సో ఆ విధంగా జరిగిపోతుంది మనము అలాగే నమ్ముతున్నాం అలాగే పోతాన సందర్భం పాపం ఇంతకుముందు అంతా కూడా మా ప్రభుత్వం మీద ఓ బాధపడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి కొంతమందికి డబ్బులు ఇచ్చేవాడు పేదోళ్లను డబ్బులు ఇచ్చేవాడు మిగతా వాళ్ళందరి మధ్యతరగతి అబ్బో మధ్యతరగతి అలాంటి వ్యాపారస్తులంతా ఏం కావాలి అనేవాళ్ళు ఇప్పుడేమంటున్నారు అంతా జగన్ రెడ్డి మేలయ్యా జగన్ రెడ్డి అందరికీ డబ్బులు ఇస్తా అంటే వాళ్ళు వచ్చి మా దగ్గర సామాన్లు కొంటాను ఇప్పుడు ఆ పద్ధతి లేదు అందరూ పేదోళ్ళు బయటికి రావటం లేదు వ్యాపారస్తులకి సరిగ్గా లేదు అందరూ ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నామని చెప్పేసి బాధపడుతున్న సందర్భం నాకు తెలిసి ఏమైనా ఉంటే ఏమైనా మందు ఏమైనా ఎక్కువ పోయింటొచ్చామోబా అంతకంటే మందు మందు తప్ప వేరేది ఏమీ పెద్దగా కొనుగోలు శక్తిలో ఏం లేదు ఎందుకంటే మనమంతా దానిల దగ్గరే కదా అంతా మంచి చెడులన్నీ మాట్లాడే విషయం అంతా కూడా మన ఇంట్లో పిల్లం పిల్లలకు చెప్పం కానీ తల్లిదండ్రులకు చెప్పం కానీ అంత మందు దగ్గర చెప్తా ఉంటాం అనమాట మంచి చెడులని అవే తీడుస్తాయని రాత్రికి అయితే మత్తు ఉంటుంది కదా నిద్ర వస్తుంది ఒక ఫీలింగ్తో సో అదే కదా మన దేశంలో ఎక్కడా లేని విధంగా మంచి విద్యను అందిస్తాము బాగా స్కూళ్ళు చేస్తామంటే ఒప్పుకొని దాంట్లో మంచి మందు ఇస్తాము అంటే కాలాలు ఉన్నాయంటే అది ఎక్కడ ఉండదు అనమాట మన దేశంలోనే జరుగుతుంటే సో అందరూ హ్యాపీస్ బాగా మంచిదా మందు సో సో ఈరోజు ఈ లైవ్ వల్ల ఇది చేసేది ఏంటంటే ఏ వర్గం హ్యాపీతో ఉంది ఏ వర్గం హ్యాపీగా లేరు అనే దానిలో చూస్తే రైతాంగం చూస్తే అలాగే తయారైనడు కర్షకుడు కార్మికుడు అందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి రెండు వేల ఇరవై ఆరులో అయినా మంచిదే జరుగుతుంది ఏమో చూడాలి కానీ రైతులు గిట్టుబాటు లేదు పని పనిచేస్తే డబ్బు లేదు ఇప్పుడు కొత్తగా గ్రామాలలో అయితే ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ వచ్చింది దాన్ని ఎన్ఆర్జీఎస్ రెండు వేల ఐదులో నేను హానెస్ట్గా చెప్పదలుచుకున్నా చాలా చోట్ల గొడవలు ఫ్యాక్షన్లు తగ్గినాయి ఎన్ఆర్జెస్ వచ్చిన తర్వాత ఎందుకంటే ప్రతి ఒక్కరు తన కాలం మీద తను పని చేసుకుంటున్నాడు తిరుగుతున్నాడు పని చేసుకుంటున్నాడు ఇబ్బంది లేకుండా ఉన్న సందర్భం నుంచి ఈరోజు పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ నుంచి ఇప్పుడు నాలుగు వేల కోట్లకు బడ్జెట్ అయింది మనమంతా ఏమైందంటే జీరామ్జీ పేరు పెట్టినాడు గాంధీ పేరు తీసేసినాడు దీని మీద అంత పడింటే వీళ్ళు సైలెంట్గా ఆ డైవర్స్ ఫేషన్లో సైలెంట్గా పథకాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేయడం పరిస్థితి ఎందుకంటే మోన్లీ మనకు అదాని అంబానీ బాగుంటే చాలు కదా వీళ్ళందరి జనాలు పోతే పోతేనే ఉంటుంది మనం కూడా దాని గురించి కూడా పెద్దగా ఆలోచించే పరిస్థితుల్లో లేంలే మనకంతా కూడా ఆ పద్ధతిలో ఆలోచించే పరిస్థితి లేదు ఖచ్చితంగా ఉపాధి హామీ పనిలో జరిగిన లోటుపాటు వల్ల ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు మనమా అప్లోడ్ చేయలేము మనకున్న వ్యాపకాలు ఎక్కువైపోయినాయి ఉన్నదంతా తీసుకుపోయి అమరావతిలో పెట్టడానికి సరిపోతుంది ఎక్కడ ఏమీ జరిగే పరిస్థితిలో లేదు సో మీకు పోయి పోయే కొద్ది తెలుస్తుంది ఉపాధి హామీ ఏ విధంగా నిర్వీర్యం చేస్తారు ఏ విధంగా గ్రామాల్లో ఇబ్బంది జరుగుతుంది అనేది పోయే కొద్ది నీట్గా ఉంటుంది అనమాట ఎవరో వంశీ లెవెన్ ప్రోనా ఎవరో పెట్టారు మంచి నకిలీ మంది సో మా దరిద్రం చూడు మేమంతా నకిలీదని చెప్పేసి మా మీద కేసులు పెడితే తీరా చూస్తా అంటే వాళ్ళు దొరికి పెట్టినారనమాట మా నకిలీ కేసులు అయిపోయినాయి వాళ్ళు ఒరిజినల్ కేసులు అయిపోయినాయి ఎందుకంటే ఈ కేసుల విషయానికి వస్తే చెప్తే రెడ్డి అని అప్పుడు ఉండే అతను చంద్రబాబు నాయుడు గారి మీద కేసు కట్టినాడు పెట్టినాడు కంప్లైంట్ ఇచ్చినాడు కేసు రిజిస్టర్ నాకే మధ్య అదే అతన్ని మళ్ళీ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి కేసు రిజిస్టర్ చేసినాడు అతను అప్రూవల్ అయిపోయినాడు అతను అప్రూవల్ అయిపోయి చంద్రబాబు పెట్టిన కేసు ఏమో ఫ్యాక్ట్స్ లేవు అని ఫ్యాక్స్ లేవు అని చెప్పేసి దాంట్లో ఏదో చెప్పారు కరెక్షన్ ఆఫ్ ఫ్యాక్స్ ఏదో అని చెప్పేసి దాని కింద అతని కేసులోంచి తీసేసే ప్రయత్నం చేస్తున్నాడు మామూలుగా నాకున్న నాలెడ్జ్లో మామూలుగా ఒకరు బెయిల్ వేసినారు అనుకో బెయిలులో ఉన్నప్పుడు అవతల పీపీ కానీ ఏజీ కానీ ఎవరైనా కానీ ఏం అబ్జెక్షన్ చెప్తారు అంటే సార్ ఇతను హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సను పొలిటికల్గా చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది ఇతను హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ సో ఆ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ కాబట్టి ఇతను కేసును తారుమారు చేస్తారు సాక్ష్యాలన్నీ చెరిపేస్తాడు అనే ఉద్దేశంతో ఇతనికి బెయిల్ ఇవ్వద్దండి అని అడుగుతారు ఫస్ట్ పీపీ కోర్టు దానికి కన్విన్స్ అయితే బెయిల్ ఇవ్వదు కన్విన్స్ కాకుండా బెయిల్ ఇస్తా అంటారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసులో సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది సరే అతనికి ఏదో జబ్బుల వల్ల బాధపడుతున్నాడని ఇంకోటో ఈరోజు జరుగుతున్నది ఏంది వాజ్దేవ్ రెడ్డి అనే అతన్ని తీసబోయి కేసులో వెరికిచ్చాడు అతని చేతనే చంద్రబాబు కేసులో ఫ్యాక్చువల్స్ లేవు దీంట్లో అని ఒకటి విద్రా పిటిషన్ వేసినారు ఇది ఇంక ఇంతకంటే దరిద్రం ఉంటుంది ఇంతకంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏముంటుంది ఒక కేసుని సరే మన దేశంలో ఇవే జరిగిపోతున్నాయి కాబట్టి ఇంక జరిగిపోతుంది అన్ని వ్యవస్థలు అలాగే తయారైన కాబట్టి దీంట్లో కూడా లేకుంటే ఇది ఎవడు చెప్పినా ఎక్కడ చెప్పినా ముందు ఫస్ట్ జరిగేది ఏంటంటే సుప్రీంకోర్టుకి పోయినా ఎక్కడ పోయినా చంద్రబాబు నాయుడు గారి బెయిల్ క్యాన్సిల్ కావాలి బికాస్ హీఈస్ అండ్ సుప్రీంగా ఉండి ఈ స్టేట్ ముఖ్యమంత్రిగా ఉండి హీఈ్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఒక కంప్లైంట్ పార్టీని ఇన్ఫ్లుయెన్స్ చేసి అతని మీద కేసు పెట్టింది దాని మీద ఆయన విత్డ్రా ఎట్లా చేస్తారు ఎందుకంటే ఆ కేసులో ఈడీ ఇద్దరు ముగ్గురిని జైల్లో పెట్టింది ఈడీని ఇద్దరు ముగ్గురిని పెట్టి జైల్లో వేసి ఇతను యాభై రెండు రోజులు జైల్లో ఉండి చాలా ఆస్తులు అటాచ్ చేసింది మరి ఎలాంటి కేసులలో ఎలా పెడతారో నాకు అర్థం కావటం లేదు సో మనం మన రాజ్యాలన్నీ అలాగే నా నడుస్తానే కదా ఏదైనా ఎట్ల ఎట్లైనా చేసుకుంటుండొచ్చు అన్నిటికీ ఒక దేవుని పేరు చెప్పుకుంటా అంటే చాలా ఇంక బయటపడిపోతా ఉంటాం అదే కదా మనం దేవుణ్ణి మనం నమ్ముతాం వాళ్ళు అమ్ముకుంటా అంట రాజకీయాల కోసం అది ఎప్పుడో ఎన్టీఆర్ కృష్ణ మురళీమోహను ఏదో సినిమా అంటే దేవుడు చేసిన మనసులు అని చెప్పేసి సో సేమ్ డిటో సబ్జెక్ట్ అదే జరుగుతుంది అంటే మనం వింటానం పోతానాం మాట్లాడేవాడు లేడు ఇది లేదు చూసినాం కదా రెండు వేల ఇరవై ఐదులో ఓ ఆపరేషన్ సింధూర్ అండి ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత దాంట్లో ట్విట్టర్లో ట్రంప్ పెట్టేంత వరకు తెలియదు ఆ యుద్ధం ఆగిపోయిందనే విషయం మనం అంతా ఏందో జరిగిపోతుందని మనం అనుకుంటా అంటే ట్విట్టర్లో పెట్టేంత వరకు మనకు తెలియదు అనమాట ఆపరేషన్ సింధు అండి అన్నిటికంటే ఏషియా కప్పులో తిలక్ వర్మ ఏదో కొట్టి గెలిపిస్తే పిఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఆపరేషన్ సింధు పార్ట్ టూ అని పెట్టినారు ఇది యాడ్ కనుకోలో ఢిల్లీ బ్లాస్ట్ సంగతి ఏమైందో తెలియదు మనకి ఇవన్నీ పట్టవు మనకి దీని గురించి ఆలోచించడానికి టైం లేదు చెప్తున్నాం కదా రూపాయి వాల్యూ నైంటీ వన్ ఎంతో అయిపోయింది మామూలుగా మనం మాట్లాడుతుంటే ఏమంటా అంటే మా మా ఫ్రెండ్ అమెరికాలో ఉంటాడు డాక్టర్ వాడు ఏమన్నాడంటే అంటే ఇప్పుడు రే మీరు ఇంకొక ఐదేళ్ళు కానీ కన్నా డాలర్ పెరుగుతా పోతే మేము ఐదేళ్ళుగానే ఇక్కడ కష్టపడితే ఇండియాలో వచ్చి సెటిల్ అయిపోవచ్చు ఇంక రిటైర్మెంట్ లైఫ్ అంతా అక్కడే గడిపేయచ్చు అని ఎందుకంటే ఆ విధంగా పోతుంది మనకు అవన్నీ పట్టవు కదా డాలర్ రేట్ ఎట్లా పోతేనే మన ఇండియా వ్యాల్యూ ఎట్లా ఉంటుంది అనేది చూస్తే నేను ఇవన్నీ అవసరం లేదు కదా పోతానా జరిగిపోతుంది ఇది అయిపోతాను అని సో కేసెస్ని ఆ విధంగా దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు కేసులను చంద్రబాబు నాయుడు గారు తను లేదు అని చెప్పేసి తీర్చుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాడు ప్రయత్నం చేస్తున్నాడు ఇంతవరకు ఇంకా అది రాలేదు ఏదో జరుగుతుంది కానీ ఇట్స్ కంప్లీట్లీ హైలీ ఇన్ఫ్లుయెన్సింగ్ దేమ్ సో సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా దాని మీద ఎవరు ఎవరు కోర్టుకు పోయినా కానీ సుప్రీం కోర్టుకు పోయినా కానీ డెఫినెట్గా బెయిల్ అనేది క్యాన్సిల్ కావాల్సిన విషయం సరే ఇంకా అన్నీ మన చేతుల్లోనే నడిచిపోతున్నాయి కదా ఇంతకుముందు ఏ విధంగా నడుస్తాడో ఇవన్నీ కూడా సో వాటన్నిటిని కూడా చూసుకోవాల్సిన బాధ్యత సో ఐ విష్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ విల్ బి హ్యాపీ టు ఎవర్ వన్ సో నేను ఎందుకు ఈ కేతిరెడ్డి కనెక్ట్ అనే యూట్యూబ్ ఛానల్కి వచ్చి చెప్పడం జరుగుతుంది సో బీన్ రెగ్యులర్ టచ్ విత్ యూ ఆల్ మీ అందరితో కూడా రెగ్యులర్గా టచ్ టచ్ ఉంటాను కరెంట్ అఫైర్స్ ఏం జరుగుతోంది ప్రపంచంలో కావచ్చు మన దేశంలో మన మనం ఎలా మోసభోగపడుతున్నాము అని చెప్పేసి ఇంతకుముందు చూశాం పెట్రోల్ ధర కర్ణాటకలోకి పోయి పాపం లోకేష్ బాబు వస్తాను పెట్రోల్ రేట్లు తగ్గిస్తానని చెప్పాను సో ఇప్పుడు చూస్తే అదే పెట్రోల్ రేట్ ఉంది మన జీఎస్టీలో మేము ఇంతమంది ఉంద పెంచి తప్పు చేసినాము ఇప్పుడు తగ్గించి మేలు చేస్తున్నామని మోడీ గారు డిఎస్టీ తగ్గించినాడు కార్లలో కొన్ని వెహికల్స్ ఎయిటీన్ చేసినాడు కొన్ని దాంట్లో ట్వంటీ ఎయిట్ చేసినాడు హై ఎండ్ వెహికల్స్కి ఇప్పుడు ఎయిటీన్ ఉండే దాంట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు పది పర్సెంట్ సెస్ పెంచినాడు మనకేం అనవసరం దాని గురించి మాట్లాడము ఎందుకంటే బికాస్ వీ హ్యావ్ టు మనం మాట్లాడకపోతే అది నిజమైపోతుంది మేము మేము గతంలో చేసిన అతి పెద్ద తప్పులలో అది ఒకటి ఇప్పుడు పెరిగిన గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి పెరిగిన పెట్రోల్ రేట్లు ఉన్నాయి ఇవన్నీ ఏపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఏమి పెంచలే పెంచినది ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు పెంచినారు మేము మాట్లాడలేకపోయినాం మాట్లాడినంటే మా మీద ఆ నింద వచ్చేది కాదు ఈరోజు వాళ్ళ తిరుగుతున్నప్పుడు కూడా మనం ప్రశ్నించే వాళ్ళం సో డెఫినెట్గా అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది సో రిక్వెస్ట్ నేనైతే రెగ్యులర్గా దీనిలో మాట్లాడుతూ ఉంటాను ఇక మీదటి నుంచి సో వారానికి పది ఒకసారి అయినా డెఫినెట్గా కరెంట్ అఫైర్స్ నాకు నాకు తెలిసినది నాకు తోచినది మా పార్టీలో కావచ్చు బయట కావచ్చు ఇవన్నీ కూడా చెప్పుకుంటాం పోతూ ఉంటాము మా పార్టీదైతే ముందే చెప్పేసినాను ఎక్కడ తప్పిదాలు జరిగినాయి ఎక్కడ అని ఇప్పుడు పాలకులు చేసే దాని మీద డెఫినెట్గా క్వశ్చన్ చేస్తూ ఉంటా ఉంటాం మా మా ధర్మవరానికి వాళ్ళకల్లా కూడా మా గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటున్నారు అది కూడా తొందరలోనే కూడా మొదలు పెడతాము జనం దగ్గరికి విల్ పిలిచి వై పబ్లిక్ ఏ విధంగా రియాక్ట్ అయినారు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు అని చెప్పేసి సో ప్లీజ్ ఫాలో ఫర్ మై అప్డేట్స్ ఇన్ కేతిరెడ్డి కనెక్ట్స్ యూట్యూబ్ ఛానల్ అల్ బి రెగ్యులర్లీ ఇన్ టచ్ విత్ యూ థ్యాంక్ యూ